ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇవేంటి తెలుసా? ఇవి పసుపు అనమాట. కాళ్ళకి, దండ దండంకి, ఆలటికి పూసుకోవచ్చు. కానీ దేనికే ఇంకా వంట చేసుకోవడానికి ఇంకా బొట్టు ఇలా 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 బొట్టు పసుపు పెట్టుకో పెట్టుకోవడానికి అనుకుని ఒకటి అయినది ఒకటి పోత పోటిక.
వంట చేసుకోవడానికి. పసుపుతో కన్నా నీ మాటలతోనే మంచిగా వచ్చేటట్టుంది వీడియో.
నా మాటతో మంచిగా వచ్చాయి. మరి అక్కు అక్కుంటే నాతోటి నీతోటి నీతోటి పనులన్నీ చేపియాలి. ఇప్పుడు
చేస్తూనే ఉన్నాగా నేను.
చేసానంటే ఇంకా పన్నీరు అవి చేయవా?
చేస్తా, నేను ఉన్నదే గుడ్డు చాకరీ చేయడానికి.
బస్ మీ చిన్న పిల్లలు కూడా నేర్పియండి. కామెంట్స్ కింద లింక్ ఇచ్చిన ఆవేశ చేస్తున్నాం.
ఏం హార్వెస్ట్ చేస్తున్నాం?
ఏంటిది
దెబ్బ తాకింది.
కాళ్ళకి పెట్టుకుంటే ఇచ్చాను. లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ షిన్చాన్ చేసుకో. సేవనికి హైదరాబాద్కి అంటున్నా గరికే అని. ఇవన్నీ పసుపు ఆవస్, ఆవసుకి పసుపు, ఇంకా గార్డెన్ని ఆవస్ అంటారు. వీటిని పసుపు ఆవస్ అనమాట. కింద లింక్ ఇచ్చిన పోయి కొనుక్కొని, అంటే ఇవి గార్డెన్స్ అనమాట. మేము గోబాసుకి అమ్ముతున్నాం, కానీ ప్యాకింగ్ అవి ఉంటాయి కదా, అవి వాటికి బిజ్జన్స్ అనమాట.
అమ్మా ఎంత
వాటికి బిజ్జన్స్ అంటే ఇవన్నీ ఆడుకోవాల్సిందే చిన్నపిల్లలే.
అయితే
కానీ మనమైన మీ అన్నలైనా ఆడుకోవచ్చు,
ఆడుకోవడం కాదు, వాడుకోవడం.
వాడుకోవడం కానీ ఆడుకోవచ్చు. కానీ మనమ మేము ఆడుకుంటాము.
ఓకే, వాళ్ళ ఏజ్ వాళ్ళైతే ఆడుకుంటారు, మన ఏజ్ వాళ్ళైతే వాడుకొని పండించుకుంటారు, అంతేనా? పసుపు ఏం చేస్తాము మనం?
పసుపు వండుతాం,
వండుతామా? ఇంకేం చేస్తాం?
ఇంకా తింటాం,
ఇంకా పూజ చేస్తాం, ఇంకా ఏం చేస్తారు పసుపుతోటి?
పూజ చేస్తాం. గర్భాలకి పూసి బొట్టు పసుపు పెరుగుతాడు
అవునా, మా lucky కి అన్నీ తెలుసు. మరి ఇప్పుడు హార్వెస్ట్ చేస్తావు నాతో పాటు? నీకు మట్టి అంటే ఇష్టం కదా, దీంట్లో తీస్తా, నువ్వంతా ఏరాలి, ఎంత వస్తుందో చెప్పాలి. ఈ కుండీలు పాత ఎప్పుడో విరిగిపోతున్నాయి
అన్నమాట. లేకపోతే పోని మళ్ళీ కొత్త కొనుక్కోవచ్చు.
అంతే.
కలుసాలా ఇది కలుసారా? కలవరా?
ఇగో lucky, పసుపు ఎలా వచ్చింది చెప్తురా, చూద్దురా.
చూడండి ఫ్రెండ్స్, పాము యాడ పాములు అనమాట. పెద్ద పెద్దవి ఉంటాయి చూడండి. ఈ చాలా చేపించింది
ఓకే, ఏమైనా ఉన్నాయా దీంట్లో? అసలు ఏమి లేవ్వా, మట్టే ఉంది అంత. పసుపు చాలా తక్కువ ఉంది.
ఇనుకులే. నాకు చిన్న పాములు అంటే ఇష్టం నాకు అనమాట. ఈ కళ్ళు లేకుండా పాములు ఇష్టం, కానీ కళ్ళున్న పాములు నచ్చవు. కానీ అవి కలుసాయి, కళ్ళు ఈ వెనకాల కళ్ళు ఉంటాయి, అది పుష్ పుష్ అంటారు అనమాట. ఇది అన్నారు. చూడండి ఎంత క్యూట్ పాములు.
పసుపు నాకు మళ్ళీ నిరాశ మిగిల్చేలా ఉంది. పెద్దగా ఏమి రాలేదు మంచిగా. అంటే ఇంకొన్ని రోజులు ఆగితే బాగుండేదా, లేకపోతే నేను తొందర పడుతుంది తీస్తున్నానా, I don't know. పసుపు విత్తనాలు కావాలన్నా ఇంకా దేశీ విత్తనాలు కావాలన్నా గజవాడ స్వరూప గారి దగ్గర దొరుకుతాయండి. పసుపులో కూడా చాలా రకాలు ఉన్నాయి తన దగ్గర. అల్లంలో కూడా చాలా రకాలు, నాటు విత్తనాలు, దేశీ రకంవి. స్వరూప గారి దగ్గర ఆర్గానిక్ గ్రోసరీస్ కూడా దొరుకుతాయి. పచ్చళ్ళు కూడా ఇంట్లో పెట్టుకోవడం తక్కువే, ఎప్పుడు స్వరూప గారి దగ్గరే కొంచెం కొంచెం ఏ సీజన్కి తగ్గట్టు తెప్పిస్తూ ఉంటాం. చిన్న ఉసిరికాయ పచ్చడి రీసెంట్గా పెట్టారంట, ఫ్రెష్ పచ్చడి, మస్తు టేస్ట్ ఉంటుందని చెప్పారు. ఇది తీసుకున్నామండి. ఇంతకుముందు కూడా లాస్ట్ ఇయర్ తిన్నాము, చాలా బాగుంటుంది. అలాగే ఇది నిమ్మకాయ పచ్చడి, ఇది కూడా ఫ్రెష్గా పెట్టారు. ఇదేమో రేగ్గాయ పచ్చడి అండి, ఇది నా ఫేవరెట్, ఆల్ టైమ్ ఫేవరెట్. ఇదేమో నాటు అల్లము, నాటు వెల్లుల్లిపాయలు, చిన్న చిన్న వెల్లుల్లిపాయలు ఉంటాయి. ఇది మనం ఇంట్లో పండించుకుని అల్లం ఫ్రెష్గా పండించుకుని రుబ్బుకుంటే ఎట్లా టేస్ట్ ఉంటుందో అంత ఫ్లేవర్ఫుల్గా ఉండేటట్టు తయారు చేసి ప్యాక్ చేసి పంపిస్తారండి. సూపర్ టేస్ట్ ఉంటుంది ఇది. నాన్ వెజ్లో, వెజ్లో, వెజ్ కర్రీస్లో, నాన్ వెజ్ కర్రీస్లో దేంట్లైనా వేసుకుంటాం కదా, ఒకసారి తింటే వదిలిపెట్టాం, అంత మంచిగా ఉంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఆర్గానిక్గా పండించిన రైతుల దగ్గర ఇవన్నీ సేకరించి తన ఈ విధంగా ప్రాసెస్ చేసి మనకి సప్లై చేస్తూ ఉంటారు. సో తప్పకుండా తెప్పించుకోండి మీరు కూడా. బయట వింటున్నాం కదా అడల్ట్రేషన్ ఎట్లా జరుగుతుందో, అల్లం వెల్లుల్లి పేస్ట్లో అరటి దూటలు కలపడం, లేకపోతే ఆలుగడ్డలు కలపడం ఏవేవో వింటున్నాం. అవి చూస్తే భయం వేస్తుంది కూడా ఒక్కొక్కసారి. స్వరూప గారు మాత్రం అట్లాంటి ఎలాంటి అడల్ట్రేషన్ లేకుండా స్వచ్ఛంగా ప్రాసెస్ శుభ్రంగా స్వచ్ఛంగా చేసి ఈ విధంగా మంచిగా సీల్ చేసి ప్యాక్ చేసి మన దాకా ఇంటి దాకా వస్తాయండి. రీసెంట్గా వైట్ షుగర్ నుంచి బ్రౌన్ షుగర్కి మూవ్ అయ్యాం. చక్కెరలో ఎంత స్వచ్ఛంగా చేస్తారో మనకు తెలుసు కదా, ఫ్యాక్టరీలో ఆ తెల్లగా కావడానికి ఏవేవో కెమికల్స్ అవి కలుపుతా కలుపుతూ ఉంటారని వింటుంటాం. కానీ వీళ్ళ దాంట్లో అట్లా ఏముండదు. ఇది బెల్లం తయారీలోనే ఒక ప్రాసెస్ అనుకుంటా. ఇది పౌడర్డ్ బెల్లం లాగానే చెప్పుకోవచ్చు, టేస్ట్ అయితే అట్లనే ఉంటుంది. మేము పప్పులు కారాలు కూడా స్వరూప గారి దగ్గరే తీసుకుంటాము. డబ్బు కన్నా మన ఆరోగ్యం ఇంపార్టెంట్ కదా. బయటవి తిని ఇప్పటికే చాలా ఆరోగ్యాలు పాడు చేసుకున్నాం. ఇప్పటి నుంచైనా ఈ సహజ సిద్ధంగా పండించిన ఈ ఉత్పత్తులు వాడుతూ ఆరోగ్యాన్ని కాస్త కాపాడుకుందాం అనుకుంటున్నాం. నెంబర్ ఎలాగో ఇస్తాను, మీకు కావాలంటే తనకు కాంటాక్ట్ తెప్పించుకోవచ్చండి.
అసలు నేను చాలా ఎక్స్పెక్ట్ చేసిన, అంత హెవీగా రాలేదు ఈసారి. చాలా కొంచెం కొంచెంగా వచ్చింది. పాములతోనా పసుపుతోనా ఇప్పుడు హార్వెస్ట్ మనం చేయాల్సింది?
పసుపుతోటి.
మరి ఎందుకు పసుపు తెంపకుండా పాములతో ఆడుతున్నావు
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది.
ఊరికే?
అయ్యా కిట కిటాలు నీకుంటాను ఇప్పుడు.
ఎందుకు నాకేందుకుంటుంది? నువ్వు అవి అవి ఏరుతున్నావు ఎందుకు బేటా?
నాకు కావాలి అనుకుంటా.
ఏ ఇవి చేయరాదు, ఈ పని చేయరాదు. వస్తుంది ఈసారి. లేటుగా పెట్టినా నేను, చాలా లేటుగా పెట్టినా, లేటుగా తీస్ తొందరగా తీస్తున్నా. మొక్కలు చూస్తే ఎండిపోతున్నాయి, లోపల అయి ఉంటుంది అనుకుంటే పరిస్థితి ఇలా ఉంది. అమ్మా ఇది ఒక్కటి బాగానే ఉన్నట్టుంది. ఇది మామిడల్లం అనుకుంటా, ఇది ఒకటి. యా, ఒక్కొక్కరి దగ్గర చూస్తేనేమో టబ్బులు టబ్బులు వస్తుంది, అసలు తీయగా నిండుగా వస్తుంది పసుపు అంతా. మన దగ్గరేమో అరాకొరాగా వచ్చింది. నా వీడియో చూసి పసుపు పెట్టిన అన్న వాళ్ళేమో భలే పండిస్తున్నారు, మస్తు హార్వెస్ట్ చేస్తున్నారు. నేనేమో ఇలా కొంచెంగా హార్వెస్ట్ చేస్తున్నా ఈసారి కూడా. పసుపు నాకు వచ్చి రాలేదేమో బహుశా, అంత కలిసి రాలేదు. అంటే మేబీ నా నా చేయి సరిపోలేదేమో పసుపుకి.
చేతులు కడుక్కున్నా కదా డాడీ.
చేతులు కడుక్కొని మళ్ళీ మట్టిలో చేతులు పెడతా. ఇంత మట్టి వెతికితే కొంచెం దొరికింది. మరి దీంట్లో ఏం చేస్తుందో.
ఇందులో పాములు ఉంటాయా?
పసుపు విత్తనాలు కావాలంటే గజవాడ స్వరూప గారి దగ్గర దొరుకుతాయి. నేనైతే చాలా వస్తే మీ అందరికీ ఇద్దాం అన్నట్టు అనుకున్నా. మీకు పసుపు విత్తనాలు కావాలంటే స్వరూప గారిని కాంటాక్ట్ అవ్వండి. ఫోన్ నెంబర్ ఇస్తా, ఫోన్ చేసి తెప్పించుకోవచ్చు. వాళ్ళ దగ్గర పసుపులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. నాటు విత్తనాలు, దేశీ రకం విత్తనాలు చాలా దొరుకుతాయి వాళ్ళ దగ్గర. కాంటాక్ట్ అయ్యి తెప్పించుకోండి.
డాడీ
ఇట్లా ఇది ఇది విద్దురా. అదంతా పసుపు కాదు బేటా, అన్ని వేర్లు.
ఫ్రూట్స్ పసుపు
ఇదంతా వేర్లు.
అనుకుని అనుకుంది ఒకటి, అయినది ఒకటి, పోత పోటిక ఏ
<laughs> అంతే ఉంది మన పరిస్థితి ఇప్పుడు.
పరిస్థితి నీ వల్లే.
నా వల్లే ఉందా? నేనేం చేసినా?
అంటే కారులు బైకులు అంత సౌండ్ చేసే తిట్టావా?
తిడితే
తింటే ఊకొని పోతారు.
దానికి దీనికి ఏం సంబంధం?
సమాధానికి తిట్టాలి.
ఏంటిది?
సమాధానికి సమాధానికి తిట్టాలన్నా నీతోటి పని చెప్పేసి అన్ని
ఏం పని?
ఈ పని ఆ పని అంత పని ఇంటికాడ పన్నీలు అన్నీ చెప్పిరా.
ఈరోజు హార్వెస్ట్ ఏమో కానీ మా lucky మాటలతోనే వీడియో మంచిగా, ఈ పసుపుతో కన్నా నీ మాటలతోనే మంచిగా వచ్చేటట్టుంది వీడియో.
నా మాటతో మనసుకు వచ్చాయి. మరి నేను ఎంత ధైర్యం అనుకున్నా, నా ఇచ్చ నాది అక్కు అక్కుంటే నాతోటి
అట్లుంటుందా నీతోటి? ఏం చేద్దాం అట్లుంటే?
నీతోటి నీతోటి పన్నీలన్నీ చేపియాలి. ఇప్పుడు
చేస్తూనే ఉన్నాగా నేను,
చేసానంటే ఇంకా పన్నీరు అవి చేయవా
చేస్తా. నేను ఉన్నదే గుడ్డు చాకరీ చేయడానికి, అంతే కదా.
అంటే పసుపు తీయాలి అన్ని వీలులా. నేను ఎక్క మీరులా నేను ఎక్క చెప్తున్నానో మీ మీకు మీ బా మీ చిన్న మీ చిన్న పిల్లలు కూడా నేర్పియండి. కామెంట్స్ కింద లింక్ ఇచ్చిన పోయి గోబాసు డోమట్స్ చేసుకొని చేసుకొని ఈ గోబాస్ అమ్ముకొని అప్పుడు ఇవి చేశారు మీరు చేస్తే అప్పుడు మీరు ఇవి చేయొచ్చు. అట్లా చేయొచ్చే అంటే మీ చిన్న పిల్లలు వచ్చే ఇలా నేర్పియండి.
స్కూల్లో చూస్తారా మీ ఫ్రెండ్స్?
చూడండిలే గూపుల పెట్టు వారి
పెడితే చూస్తారా?
పెడితే టీచర్కి పెట్టు
ఇంకా ఇది మోసుకెళ్ళు
మూసుకొని. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇవేంటి తెలుసా? ఇవి పసుపు అనమాట. కాళ్ళకి దండ దండంకి ఆలటికి పూసుకోవచ్చు. కానీ దేనికే ఇంకా వంట చేసుకోవడానికి ఇంకా బొట్టు ఇలా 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 బొట్టు పసుపు పెట్టుకో పెట్టుకోవడానికి ఇంకా అయిపోతాయి.
వంట చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. అది ఇంత బాగానే వచ్చింది, not bad. ఇంకా ఎక్కువ వస్తుందని ఆశించాను కానీ పర్వాలేదు, ఇంకా ఎంతో కొంత వచ్చింది.
చూడండి ఫ్రెండ్స్,
నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా రావాలని కోరుకోండి. ఈ వీడియోతో ఈ ఇయర్తో ఇంతేగా. ఈ మట్టిని మళ్ళీ వాటిల్లో నింపేసి ఆకుకూరలు కూరగాయలు పెంచుకోవడానికి వాడుకుంటాం. మట్టిని రీయూస్ చేద్దాం, ఓకేనా?
మీలో పసుపు అవచ్చు చేయని కింద లింక్ ఇచ్చిన పోయి డోమచ్చు చేసుకొని చెయ్యండి.
సరే చేస్తారులే.
బాయ్ ఫ్రెండ్స్ అనమాట. ఇవి వాడుకోండి ఫ్రెండ్స్, ఏం పాడేయవద్దు.
ఓకే.